అయితే మీకు ఒకటి చూపెడతా. ఇక్కడ నేను రోజ్ పూల చెట్లు ఉన్నాయిగా మా దగ్గర, చిన్న చిన్న వీడియోస్లలో పెడుతున్నా కదా, అవి కట్ చేసి ఇట్లా ఇగో బకెట్లో పెట్టేసిన. ఇందులో అట్లనే వాటర్ పోయాలంటే నేను కూడా యూట్యూబ్లో చూసిన. ఇట్లా కట్ చేసి ఇట్లా పెట్టేసినాము, ఇంకా ఎగురు వస్తుంది. అదే బయట అట్లా కొమ్మతో పెడితే ఉండట్లే, చచ్చిపోతున్నాయి. ఇట్లా ఎగురు వస్తున్నాయి, ఇట్లా మొత్తం ఎగురు వచ్చేస్తుంది. ఇట్లా పెట్టాలి, మొత్తం ఏళ్ళు వచ్చేంతవరకు అట్లనే పెట్టాలంట. అయితే నేను ఇట్లా పెట్టేసిన యూట్యూబ్లో, నేను యూట్యూబ్లో చూసిన. అయితే కొనుక్కోద్దామని అనుకున్నా, ఎందుకు కొనుక్కరావడము, ఇట్లా కట్ ఇట్లా కట్ చేసి ఇట్లా పెట్టేస్తే అయిపోతుంది కదా అని ఒకసారి ట్రై చేద్దామని చూసిన, సక్సెస్ అయింది. ఇంకా మంచిగా ఎగిరి వస్తున్నాయి. అయితే ఇట దీని మీద గాలి తలగకుండా వాటర్ ఉన్నాయి కొంచెం అందులో, ఇక ఇట్లా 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 మూత పెట్టాలన్నమాట. ఇట్లా ప్యాక్ చేసేయాలి, గాలి పోకుండా మొత్తం. అది కింద మొత్తం పచ్చి ఉండడానికి ఇక ఇట్లా పెట్టేసిన. ఇంకా అందులోనే ఇంకా ఎండ తగలకుండా గాలి పోకుండా ఉంటుంది, ఇంకా ఎగురు వచ్చేస్తుంది మొత్తం.